ఇందులో కొంచెం హాట్ వాటర్ వేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అలాగా నానిపోద్దండి చింతపండు. మెంతులు వేసుకోవాలి ప్యాన్లో. కొన్ని ధనియాలండి, కొన్ని ఆవాలు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి వీటిని. లాస్ట్లో కొన్ని నువ్వులు వేసుకోవాలండి. వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. వేగిపోయినాయండి బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లోకి మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. వీటిని పౌడర్ చేసుకోవాలండి. వీటిని మెత్తగా చేసుకోవాలి. అలా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి చింతపండు నానిపోయింది. ఇప్పుడు మెత్తగా చేసుకున్నాండి. గుజ్జు చేసుకుని ఒక బౌల్లో వేసుకున్నాము. అండి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇందులో కొన్ని పచ్చిమిరపకాయలండి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని ఒకసారి కలుపుకొని సిమ్లో ఉడకనివ్వాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు చింతపండు పులుసు అంతా ఉడక ఇదిగోండి ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోద్దండి చింతపండు పులుసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఆయిల్ కూడా పైకి తేలిందండి, సరిపోతుంది. ఇదిగోండి లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టాను. ఇందులో ఇప్పుడు వేరుశనగ వేసుకోవాలండి. తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు అండి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని ఆవాలు వేసుకోవాలండి. కొన్ని ఎండుమిరపకాయలండి.
కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇంగు వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. ఇది చల్లగా అవ్వాలి కొంచెం. మనం రెడీ చేసుకున్నాం కదా, పౌడర్ వేసుకోవాలి. ఇందులో పౌడర్ వేసి కలుపుకోవాలండి బాగా. ఇదిగోండి, ఇది కలిసిపోయింది కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకుని బాగా కలుపుకోవాలండి. చింతపండు గుజ్జు కూడా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకోవాలి. అంతే అండి, చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.